ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. వీడియోలు చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. కాబట్టి మీరు నా ఈ ఛానల్ని బలపరుస్తున్నందుకు ప్రత్యేకంగా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం 6వ వచనం నుండి గమనిస్తే, 7 బూరలు చేతపట్టుకొని ఉన్న 7 దూతలు ఊదుటకు సిద్ధపడిరి. 7 బూరల గురించి ఈ వాక్యములో నేను వివరించబోతున్నాను, చెప్పబోతూ ఉన్నాను. మొదటి దూత బూర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లను అగ్నియు పుట్టి భూమిపైన పడవేయబడెను. పరలోక రాజ్యములో దేవదూత ఎప్పుడైతే బూర ఊదిందో, ఆ బూర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన, రక్తముతో కలపబడిన వడగండ్లను అగ్ని పుట్టి భూమి మీద ఆ యొక్క పాత్ర పడవేయబడింది. అందువలన భూమిలో మూడవ భాగము కాలిపోయెను, చెట్లలో మూడవ భాగము కాలిపోయెను, పచ్చగడ్డి అంతయు కాలిపోయెను. ఇక్కడ గమనిస్తుంటే మూడవ భాగం అంతా కూడా కాలిపోయింది, ఒక భాగము నిలిచి ఉంది. ఎందుకు ఇలాంటి శ్రమలు ఎందుకు వస్తున్నాయి, ఇలాంటి కష్టాలు ఎందుకు వస్తున్నాయి? ఇవి చివరి రోజుల్లో జరగబోతున్నటువంటి సందర్భాలు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ యొక్క వడగండ్లు పుట్టేటప్పటికి, ఈ వడగండ్లు భూమి మీద పడేటప్పటికి సంఘము ఎత్తబడుతుంది. దేవుని బిడ్డలు, విశ్వాసులు ఈ భూమి మీద ఉండరు. ఈ భూమి మీద ఉండేది ఎవరంటే విగ్రహారాధన చేసేటువంటి వాళ్ళు ఉంటారు. 666వ ముద్ర వేయించుకున్న వాళ్ళు ఉంటారు. దేవుని మీద పగ కక్ష పెట్టుకొని దేవుని బిడ్డలను హింసిస్తున్న వాళ్ళు ఉంటారు. అలాగే దేవుని నమ్మినటువంటి అవిశ్వాసులు కూడా ఈ భూమి మీద ఉంటారు. అయితే దేవుడు ఒక్కసారే ఈ భూమిని తగలబెట్టేయచ్చు కదా, క్రమక్రమంగా ఎందుకు ఆయన ఈ భూమి మీద ఉన్న మనుషులను హింసించడం ఎందుకు, బాధ పెట్టడం ఎందుకు అని అంటే, ఈ శ్రమల కాలం యుగాంతానికి సంబంధించినటువంటి విషయాలు. ఈ యుగాంతం అనేది వచ్చేటప్పటికే ఇంకా కొంతమంది అయినా మారుతారేమో, ఈ శ్రమల్లో నుండి కొంతమంది అయినా దేవుణ్ణి తెలుసుకుంటారేమో, విశ్వాసులుగా మారుతారేమో, వారిని పరలోక రాజ్యములోకి ఆహ్వానించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ యొక్క తెగుళ్ళలో అనేక మంది చనిపోవటం చూసి నిజంగా దేవుడు ఉన్నాడు, దేవుడు లేడనేటువంటి మనుషులు అనేక మంది ఉన్నారు. దేవుని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఎలాగుంటే ఇంకా రాబోతున్నటువంటి తరాలు ఇంకా భయంకరమైన జ్ఞానము కలిగి, ఇంకా భయంకరమైన టెక్నాలజీ కలిగి, అందరూ కూడా సుఖమయమైనటువంటి జీవితాలు అనుభవిస్తున్న వాళ్ళు ఆ రోజుల్లో చీకటి అనుభవించబోతున్నారు, కరెంటు లేని పరిస్థితులు అనుభవించబోతున్నారు, భయంకరమైన శ్రమలు అనుభవించబోతున్నారు, తినడానికి తిండి లేని పరిస్థితులు రాబోతున్నాయి. ఇక ఇలాంటి పరిస్థితుల్లో కూడా విశ్వాసంగా మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి అగ్ని ఈ లోకం మీదకి వచ్చినప్పుడు, ఈ వడగండ్లు ఈ భూమి మీదకి పడినప్పుడు చాలా ఇల్లులు కూలిపోతాయి, పిడుగులు, విపరీతమైన పిడుగులు ఈ భూమి మీద పడతాయి. కాబట్టి ఆ రోజున్నటువంటి మనుషులు కాలిపోతారు, అనేక చెట్లు కాలిపోతాయి, పచ్చగడ్డి అంతా కాలిపోద్దని ఉంది వాక్యంలో. అంటే ఎంత భయంకరమైన శ్రమ అంటే అంత భయంకరమైన శ్రమ. అయితే ఈ శ్రమ ఎందుకు అంటే కొంతమంది అయినా రక్షించబడాలి, కొంతమంది అయినా దేవుణ్ణి ప్రార్థించాలి, కొంతమంది అయినా దేవుణ్ణి వేడుకోవాలి. కాబట్టి వాళ్ళని మార్చాలనే దేవుడు కోరిక. ఆ సిలువలో దొంగ అంటాడు, అయ్యా నీ చిత్తమైతే నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకోమన్నప్పుడు నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని సిలువలో ఎర్రటి ఎండలో కూడా హామీ ఇచ్చి యేసయ్య ఒక దొంగని మార్చుకున్నాడు. కాబట్టి శ్రమల కాలంలో వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళు, అవిశ్వాసులుగా ఉన్నవాళ్ళు, దేవుని నమ్మి నమ్మనట్టుగా ఉన్న వాళ్ళు కూడా మార్చబడి పరలోక పట్టణానికి చేర్చాలని ఒక ఉద్దేశం దేవుడికి ఉండాది. కాబట్టి అంతా కాలిపోయినప్పుడు మరి మనుషులు ఏం చేయగలుగుతారు? అదేవిధంగా నిర్గమకాండం 9వ అధ్యాయం 18వ వచనంలో ఇశ్రాయేలు ప్రజలు మేము దేవుణ్ణి ఏడుకోవాలి, మా దేవుణ్ణి ఆరాధించాలి, మా దేవునికి ప్రార్థన చేయాలి అని ఫరో యొద్దకి మోషే గారు అహరోను గారు వెళ్ళినప్పుడు, మీ దేవుడు ఎవరు, నేను పంపించిన మిమ్మల్ని, మీరు సోమరులు, మీరు పనిచేయడం ఆపేస్తున్నారు, మీ దేవుణ్ణి ఆరాధించాలని చెప్తున్నారని వ్యతిరేకించినప్పుడు అప్పుడు మోషే గారితో దేవుడు చెప్తాడు, రేపు ఇదే టైంకి మిక్కిలి బాధాకరమైనటువంటి వడగండ్లు కురవబోతున్నాయి అని ప్రకటించమంటాడు. నిర్గమకాండం 9వ అధ్యాయము 18వ వచనం నుండి గమనిస్తే, రేపు ఈ వేళకి నేను మిక్కిలి బాధాకరమైన వడగండ్లను కురిపించుదును. ఐగుప్తు రాజ్యము స్థాపించిన దినము మొదలుకొని ఇది వరకు అందులో ఇట్టి వడగండ్లు ఎప్పుడూ పడలేదు, అలాంటి వడగండ్లు నేను పడవేయబోతున్నాను. కాబట్టి ఇప్పుడు మనుషులను పంపించి నీ పశువులు నీ పొలములలో ఉన్న నీకు కలిగిన యావత్తు త్వరగా భద్రపరుచుకోమనుము.
ఇంటికి రప్పించబడక పొలములోనే ఉండు ప్రతి మనుష్యుడి మీదను జంతువుల మీదను వడగండ్లు కురిపించుదును, అప్పుడు అవి చచ్చును అని చెప్పాడు. రేపు ఈ టయానికి వడగండ్లు కురవబోతున్నాయి, కాబట్టి మీ మనుషులు పొలంలో ఉండకుండా, మీ యొక్క పశువులు పొలంలో ఉండకుండా వాటిని తోలుకొని ఇంటికి తీసుకొచ్చుకోండి, లేకపోతే ఈ రాత్రికి భయంకరంగా వడగండ్లు కురవబోతున్నాయి రేపు అని చెప్పినప్పుడు చాలామందికి ఆ విషయాన్ని ప్రకటిస్తారు. ఇశ్రాయేలు ప్రజలు ఆ మాట నమ్మి పొలములో ఉన్న పశువులను, వాళ్ళ పొలములో ఉన్నటువంటి మనుషులను ఇంటికి పిలిపించుకుంటారు. అలాగే ఐగుప్తులో ఉన్నటువంటి వారికి ప్రకటించినప్పుడు వారు కూడా భయపడి కొంతమంది తమ పశువులను తమ మనుషులను ఇంటికి పిలిపించుకుంటారు. కానీ కొంతమంది దేవుడు లేడు, వడగండ్లు రావు, ఇంత చక్కగా వాతావరణం ఉంటే ఇంకా దేవుడు ఎక్కడొస్తాడు, వడగండ్లు ఎందుకు వస్తాయని భ్రమించి వాళ్ళు కొంచెం దేవుని మీద వ్యతిరేకంతో దేవుడు లేదు, ఏమీ లేదు, ఏమీ రావు, భయపడాల్సిన అవసరం లేదని పొలములోనే ఆ రాత్రి ఉండిపోతారు. దేవుని మాటకి భయపడిన వాళ్ళు తమ పశువుల్ని త్వరగా రప్పించుకున్నారు. అయితే యెహోవా మాటను లక్ష్యపెట్టని వాడు తన పనివారిని తన పశువులు పొలములో ఉండనిచ్చెను. మోషే తన కర్రను ఆకాశం వైపు ఎత్తినప్పుడు యెహోవా ఉరుములను వడగండ్లను కలగజేయగా పిడుగులు భూమి మీద పడుచుండెను. యెహోవా ఐగుప్తు మీద వడగండ్లు కురిపించెను. అలాగున వడగండ్లతో కలిపిన పిడుగులను బహుబలమైన వాన వర్షము కురిపించెను. వడగండ్లను వడగండ్లతో పాటు కలిపిన పిడుగులను, విపరీతమైనటువంటి పిడుగులు పొలాల్లో పడ్డాయండి. పొలాల్లోనే వడగండ్లు వర్షం వచ్చింది. కానీ దీని ఇశ్రాయేలు ప్రజలు నమ్మడానికి, అలాగే ఐగుప్తు ప్రజలు నమ్మడానికి నీ దేవుడు ఉన్నాడు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదని రుజువు పరుచుకోవడానికి ఆయన చేసినటువంటి అద్భుత కార్యంలో ఈ వడగండ్ల వర్షం, ఈ వడగండ్ల వర్షానికి పిడుగులు పడి ఆడున్నటువంటి పొలాలన్నీ తగలబడిపోయినాయి, అక్కడ చెట్లన్నీ తగలబడిపోయినాయి, పచ్చగడ్డి అంతా కూడా తగలబడిపోయింది, అవన్నీ కూడా కాలిపోయినాయి. అలాంటి వడగండ్లు ఐగుప్తు దేశమంతటా మనుషుల మీదనేమి జంతువుల మీదనేమి ఉన్నది యావత్తును నశింపజేసెను. వడగండ్లు పొలములో ప్రతి కూర మొక్క చెడగొట్టబడెను, పొలములోని ప్రతి చెట్టు విరగగొట్టబడెను. అయితే ఇశ్రాయేలున్న గోషెను దేశములో మాత్రం వడగండ్లు పడలేదు. అంటే ఇశ్రాయేలు ప్రజలు నివసిస్తున్న ప్రాంతము ప్రత్యేకించబడింది. అంటే ఇప్పుడు ఐగుప్తు దేశం మీద కూడా ఈ వడగండ్లు పడ్డాయి. కానీ పొలంలో మాత్రం వడగండ్లు వానతో పాటు పిడుగులు కూడా పడ్డాయి. అక్కడున్న పశువులు, మనుషులు చనిపోయి రక్తమయమైపోయింది. అలాగే ప్రకటన గ్రంథంలో కూడా అంతకంటే ఇంకా 1000 రెట్లు అధికమైన బలముతోటే ఈ వడగండ్లు కురవబోతూ ఉన్నాయి. ఈ వడగండ్ల వర్షము కురవబోతుంది, పిడుగులు వర్షం కురవబోతుంది, రక్తముతో మిళితమైనటువంటి వడగండ్లు పడబోతున్నాయి. కాబట్టి ఇక్కడ దేవుడు ఐగుప్తు దేశంలో దేవుడు ముందుగానే ప్రజలకు తెలియజేశాడు, మీరు పొలంలో ఉండొద్దు, వచ్చేయండి. దేవుని మాట ఆలకించిన వాళ్ళు రక్షించబడ్డారు, దేవుని మాట వినని వాళ్ళు చనిపోయినారు. అలాగే ఈ చివరి దినాల్లో విగ్రహారాధికులు, అలాగే ఈ చివరి దినాల్లో లోక సంబంధమైన మనుషులు, 666 ముద్ర వేసుకున్న వాళ్ళందరూ కూడా నశించిపోతున్నారు. అయితే విశ్వాసంలో అవిశ్వాసులుగా దేవుని నమ్మి నమ్మనట్టుగా ఉండేవాళ్ళు ఈ విషయాన్ని తెలుసుకొని మారు మనసు పొందుతారని మూడవ భాగం మాత్రమే కాలిపోబోతుంది. అయితే నాలుగవ భాగంలో ఉన్నటువంటి మనుషులు మాత్రం రక్షించబడతారు. రక్షించబడాలని దేవుడి కోరిక. వారిలో కొద్దిమంది అయినా రక్షించబడాలని దేవుడి కోరిక. ఆయన ప్రేమ కలిగిన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు. మరొక వాక్యంతో మీ ముందుంటాను. కాబట్టి ఈ వాక్యాలు వరుసగా ధ్యానం చేసుకుందాము. మీకు ఏదన్నా సందేహాలుంటే మెసేజ్ ద్వారా తెలియజేయండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the lord.